Welcome to mass T V. ప్రజలపై విద్యుత్ ఛార్జీల పేరుతో పదిహేడు వేల కోట్ల రూపాయల భారం మోపడం దారుణమని మాజీ మంత్రి కాకినాడ జిల్లా అధ్యక్షులు కురసాల కన్నబాబు, మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. ఎలక్ట్రిక్ టూ ఆఫ్ ఛార్జీలు, ఎలక్ట్రిక్ డ్యూటీ పేరుతో ప్రజలపై భారాలను వెంటనే రద్దు చేయాలని మాజీ మంత్రి కాకినాడ జిల్లా అధ్యక్షులు కురసాల కన్నబాబు, మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి డిమాండ్ చేశారు. శుక్రవారం కాకినాడ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుండి విద్యుత్ శాఖ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం విద్యుత్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి మాట్లాడారు. విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతో అదాని విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రజలపై విద్యుత్ భారాలను తగ్గించాలని, విద్యుత్ రూఆప్ ఛార్జీలు పెంపు తగ్గించే వరకు ఉద్యమిస్తామని తెలిపారు. ప్రజలు ఈ పోరాటంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. గత ప్రభుత్వం చేసుకున్న విద్యుత్ ఒప్పందాలు చేయడం వలన ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెంచామని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు ఉన్న సమయంలో బాదుడే బాదుడే అను రాష్ట్రంలో ప్రచారం చేసిన వారు అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలను ప్రజలపై భారం తగ్గించాలని, లేని పక్షంలో పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ సిటీ అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న, మాజీ కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళాదీప్తి, మాజీ సివిల్ సప్లై డైరెక్టర్ నాగమణి, మాజీ స్మార్ట్ సిటీ చైర్మన్ రాజబాబు, మాజీ కార్పొరేటర్లు బన్నీ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. జగన్ నాయకత్వం.
ఇచ్చిన వెంటనే ప్రజా సమస్యలపైన పోరాటం చేయడానికి వస్తున్న మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నా. గతంలో చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కానీ కూటమి పార్టీలు కానీ ఓటమి చెందిన తర్వాత వాళ్ళు బయటికి రావాలంటేనే సంవత్సరాలు పట్టింది. కానీ మన నాయకులు, మన కార్యకర్తలు ఇవాళ ప్రజా సమస్యల కోసం వారం రోజులు తిరక్కముందే, ఓటమిని చూసిన వారం రోజులు తిరక్కముందే బయటకు వచ్చి ప్రజల కోసం గళమెత్తి నిలబడినందుకు మీ అందరికీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు హామీ ఇచ్చింది గుర్తొస్తుంది. ఆయన ఒక నినాదం చేసేవాడు, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని. కానీ ఏడు నెలల కాలంలో బాబు షూరిటీ బాదుడు గ్యారంటీ అని నిరూపించాడు. బాబుని ఎప్పుడు నమ్మినా బాదుడే బాదుడు, కొట్టిన చోట కొట్టకుండా కొడతాడు. ఇప్పుడే చంద్రశేఖర రెడ్డి గారు చెప్పినట్టుగా ఆయన సృష్టించిన సంపద ఏంటి అంటే కరెంటు ఛార్జీలు పెట్టడం, పెంచడం, ఇళ్ల పన్నులు పెంచడం, చెత్త పన్ను పెంచడం, ప్రతి ఒక్కటి పెంచడం, అది సంపద సృష్టి అనడం. లేదా అప్పులు తీసుకురావడం, అది సంపద సృష్టి అనడం. ఏదో విధంగా గడిపేసి తనని మోసే సొంత మీడియాలు ఉన్నాయి కనుక తనకి ఏం చేసినా చెల్లుబాటు అవుద్దని ముందుకెళ్తూ కేవలం ఏడు నెలల కాలంలో ఇవాళ పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల విద్యుత్ భారాన్ని బిల్లులు పెంచడం ద్వారా ఈ రాష్ట్ర ప్రజల మీద మోపేయడనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నా.
ఆప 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 వెళ్ళాకో ఆపే ఇంజిన్ ఆపుకో కావాలి.
చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా చాలా పెద్ద పెద్ద ఆరోపణలు చేశారు, ప్రసంగాలు ఇచ్చారు. ఇప్పుడు పసుపు తాళ్ళు అయిపోయినాయా అవి మీటర్లు? అప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెడితేనేమో ఉరితాళ్ళు అయితే, ఇప్పుడు పసుపు పచ్చగా కనబడుతున్నాయా ఆ తాళ్ళు మీకు? పైగా ప్రీపెయిడ్ అంటున్నారు. అంటే ఎవరైనా పేదలు రీఛార్జ్ చేయించుకోకపోతే ఫోను మాట్లాడుతుండగా ఆగిపోయినట్టుగా రేపు కరెంటు ఏ అర్ధరాత్రి పూట పోతే దిక్కుముక్కులేని పరిస్థితి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారి నైజమే ఇది. అందుకే నైన్టీన్ నైంటీ సిక్స్లోనే కమ్యూనిస్టులు ఈయనకి ప్రపంచ బ్యాంకు జీతగాడని పేరిచ్చారు, ఒక బిరుదు ఇచ్చారు. ఈయన మన కోసం పనిచేయడు, ఆయన పేరు కోసం, ఆయనకి ప్రతిష్ట కోసం, ఆయన చాలా గొప్ప సీఈఓ అని చెప్పుకోవడం కోసం పనిచేస్తారనడానికి ఇదే ఉదాహరణ. ఏ నాయకుడికి లేని రికార్డు, ఈ దేశంలో ఏ నాయకుడికి లేని రికార్డు, రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు బటన్ నొక్కి నేరుగా డీబీటీ కింద పేదల అకౌంట్లో వేయడం గొప్ప, లేకపోతే ఈ విధంగా చంద్రబాబు నాయుడు లాగా ఈ విధంగా దుర్మార్గంగా రేట్లు పెంచడం, ఛార్జీలు పెంచడం గొప్ప అనేది మనం తేల్చుకోవాలి. చంద్రబాబు నాయుడు గారి నైజం అది. ఆయన ఒరిజినాలిటీ ఏంటంటే ఎప్పుడు కూడా తన పలుకుబడి పెంచుకోవాలి, జనం ఎలా పోయినా పర్వాలేదు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా అమరావతి కట్టుకోవాలి, ఆయన ఎజెండా క్లారిటీ ఉంది, మనకు లేదు క్లారిటీ ఆయన ఎజెండా మీద. ఆయన అమరావతి కట్టుకోవడం అనేది ఆయన ఎజెండా. ఒక పిలిపిస్తే రోడ్ల మీదకి వచ్చి వేలాదిగా కదులుతూ ఉన్నాం. ఎందుకు అనంటే అది జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వం పటిమ. ఇదే మీరు చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు అప్పుడున్న ప్రతిపక్ష పార్టీల కార్యకర్తలు కనీసం రోడ్డు మీద కూడా రాలేని పరిస్థితి, అంత నైరాశ్యంలో ఉండేవారు. కానీ ఈరోజు మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి కార్యక్రమానికి ఉత్సాహంగా వస్తూ ఉన్నారు, ప్రజల పక్షాన్ని నిలబడతా ఉన్నారు. ఇంకా దారుణం ఏంటంటే కేసులు పెడుతున్నారు, బెదిరిస్తున్నారు, పోలీసులతో బెదిరిస్తున్నారు, దాడులు చేస్తున్నారు, చాలా దుర్మార్గమైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయినా సరే ఎక్కడ బెదరకుండా వచ్చారు. ఇవాళ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని అశేష జనవాహిని మీరు చూస్తే అన్ని చోట్ల లెక్క పెడితే లక్షలాది జనం ఇవాళ వైఎస్ఆర్ పార్టీ తరఫున కార్యకర్తలు, నాయకులు రోడ్డు మీదకి రావడం జరిగిందనే విషయం మీకే తెలుసు. అందరికీ నమస్కారం. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు కాకినాడలో గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారు, నేను, అదేవిధంగా ఇతర మా నాయకులందరం కలిపి ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించాం. వైఎస్ఆర్సీపీ పోరుబాట పేరిట కరెంటు ఛార్జీలని వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తూ వివిధ డిమాండ్లతో ఈ జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీరు ఈపీడీసీఎల్ వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా మేము ఈ సందర్భంగా చెప్పే మూడు అంశాలు. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఎక్కడికి వెళ్తే అక్కడ నేను వస్తే ఇంకా అసలు మీకు స్వర్ణయుగం అన్నాడు, ధరలు పెంచడం కాదు తగ్గిస్తానన్నాడు, ఛార్జీలు పెంచడం కాదు తగ్గిస్తా అన్నాడు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చిన మొదటి నెల నుంచే బాదుడే బాదుడే అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. బాబు గ్యారంటీ, అదేవిధంగా భవిష్యత్తు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని ఒక పెద్ద నినాదం చేస్తూ ఉండేవాడు. ఇవాళ బాబు గ్యారంటీ, బాబు షూరిటీ, బాదుడు గ్యారంటీ అనేది ఇవాళ కనిపిస్తూ ఉంది. మేమందరం కూడా చెప్తా ఉన్నాం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అనేది చంద్రబాబు నాయుడు గారి చరిత్రలో లేదు. కనీసం ప్రజల మీద భారం వేయకుండా చూడమని కోరుతున్నాం. పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీలను పెంచి అన్ని వర్గాల మీద, చాలా పేద వర్గాల మొదలుకొని ఉన్నత స్థాయి వర్గాల వరకు ప్రతి ఒక్క వినియోగదారుణ్ణి మామూలుగా బాధలే. కరెంటు బిల్లులు రెట్టింపు వచ్చే పరిస్థితి ఉంది ఇవాళ. దీంతోపాటు ఇంకా వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు అంటే ఇవ్వడం మానేశారు, దరఖాస్తులే తీసుకోవట్లే. వాళ్ళ ఉచిత విద్యుత్ అంటే దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. ఆయన హయాంలో ఉచిత విద్యుత్ ఇస్తానంటే బట్టలు ఆరేసుకోవాలని హేళన చేస్తూ ఉండేవారు. కానీ ఇచ్చి చూపించారు. నాన్న ఒక్క అడుగు ముందుకేస్తే నేను నాలుగు అడుగులు ముందుకేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఏడు గంటలు కాదు తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ ఇచ్చి ఎక్కడా కూడా ఆగకుండా థియేటర్లు ఆధునీకరించి దాదాపుగా నిరంతరాయంగా విద్యుత్ ఇచ్చారు. కానీ ఇవాళ ఏడు గంటల విద్యుత్తు దఫాదఫాలు కూడా ఇవ్వట్లే, విద్యుత్ కనెక్షన్లు ఇవ్వట్లేదు. రైతుల్ని అడిగితే మళ్ళీ తిరిగి బెదిరిస్తున్నారు. మీరు ఎక్కడైనా మీడియాకి మాట్లాడితే మీ సంగతి చూస్తాం, మీరు ఎవరికైనా పంచుకుంటే, మీరు ఏ వైఎస్ఆర్ పార్టీ నాయకులతో మాట్లాడితే మీ మీద కేసులు పెడతామని బెదిరిస్తా ఉన్నారు. ఇది కాకుండా ఎస్సీ ఎస్టీ పేద కుటుంబాలకి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తుని గృహ వినియోగదారులకు ఇస్తానని చెప్పి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక హామీ ఇచ్చారు. ఆ హామీని తూచా తప్పకుండా పాటించారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫీజులు పట్టుకుపోతా ఉన్నారు. దళిత వాడల్లోని, గిరిజన వాడల్లోని అధికారులు వెళ్ళి మీరు యాభై వేలు కట్టాలి, లక్ష కట్టాలి, మీ ఏరియర్స్ ఉండిపోయి మీరు కడతారా లేదా అని చెప్పి రాత్రికి రాత్రి ఫీజులు పట్టుకుపోతున్న పరిస్థితి. ఇదేంటని అడిగితే వాళ్ళ మీద దౌర్జన్యం చేసే పరిస్థితి. గిరిజనులు, ఎస్సీలు చాలామంది ఈ మధ్యకాలంలో ఈ కాకినాడ జిల్లాలోనే ధర్నాలు చేశారు, ఆందోళన చేశారు. మేము అడుగుతా ఉన్నాం, ఎందుకు ఇంత కక్ష ప్రజల మీద? మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ సీట్లు సంపాదించుకున్నారు, ఏ రూపంలో సంపాదించుకున్నారో సంపాదించుకున్నారు, చాలా కంఫర్ట్గా అధికారం వచ్చింది మీకు. ఇంకా ఎందుకు చంద్రబాబు నాయుడు గారు మీకు కక్ష అని అడుగుతున్నారు? చెప్పిన మాట ఎప్పుడూ చెప్పరు, చెప్పిన మాట ఎప్పుడూ చేయరు. చెత్త పన్ను దగ్గర నుంచి విద్యుత్ బిల్లుల వరకు దేన్ని వదలకుండా బాధేసి ఇదే సంపద సృష్టి అని మీరు కలలుకంటూ మమ్మల్ని కూడా ఆ కలల్లో ముంచాలని ప్రయత్నం చేస్తామని ఇది ఎంతవరకు సాగదు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పిలుపునిచ్చారో ఆ మేరకు ఖచ్చితంగా పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి.